ఎయిట్ టైమ్స్ చదువుకుంటే అసలు ఇంకా యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ విషయంలో మీకు రాకుండా ఉండదు అనడానికి లేదనమాట. ఒకవేళ ఆల్రెడీ దెబ్బలాటలు జరుగుతూ ఉంటే కనుక ఆ దెబ్బలాటలు సమసిపోయాయి, అందరూ చక్కగా సమానంగా పంచుకున్నారు అని చెప్పి మనము ఈ బేలీఫ్ అది చెప్పాం. ఆ biryani ఆకు మీద రాసి చక్కగా దాన్ని కాల్చి విష్ని మీరు పంపించండి twenty one days.
Remedy twenty one days పాటు.
అది చేస్తూ ఈ స్విచ్ వర్డ్ కూడా చదవండి. ఈ స్విచ్ వర్డ్ అనేది ఎలా చదవాలి అనేది దాని మీద చాలా ఫోన్స్ వస్తున్నాయి నాకు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సంఖ్య మీద దృష్టి పెట్టకండి. అర్థమైందా? మనము సంఖ్య మీద దృష్టి పెట్టకుండా మనం చేస్తే ఎక్కువసేపు చేస్తాం. అలా అదేంటి చక్కగా మెడిటేషన్ చేసినట్టుగా చదువుకుని మనసులో అనుకుంటూ చూసుకుంటూ చదివినా కూడా మీరు మీ పని అయిపోయింది అని అనుకోండి, దేని గురించి అయితే స్విచ్ వర్డ్ చదువుతున్నారో మార్నింగ్ ట్వంటీ ఎయిట్ టైమ్స్, మధ్యాహ్నం twenty eight times, night twenty eight times చదవాలి స్విచ్ వర్డ్ అనేది.
మనసులో చదువుకోవచ్చు.
కాకపోతే నేనేమంటానంటే ఒక ఫైవ్ మినిట్స్ చదవండి, ఫైవ్ మినిట్స్ అలారం పెట్టుకోండి అంతే. అప్పుడు ఈ సంఖ్య ఎక్కువే చదువుతారు కానీ తక్కువ చదవరు కదా.
అవును అవును
అది కాన్సన్ట్రేషన్తో చదివితే ఇంకెక్కువ వస్తుంది. ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ గురించి చెప్పుకుందాం.
రైట్ అక్క, దీనికి సంబంధించిన స్విచ్ వర్డ్ చెప్దురు కానీ అంతకన్నా ముందు ఒక చిన్న ప్రశ్న. ఇప్పుడు రకరకాల సమస్యలు అట్ ఏ టైం ఎన్ని స్విచ్ వర్డ్స్ మనం చదువుకోవచ్చు అక్క?
ఫోర్ చదవచ్చు, ఇంకొకటి ఏదన్నా ఉంటే ఒక ఫైవ్ కూడా చదవచ్చు.
ఫోర్ చదవచ్చు. చదవచ్చు.
అయితే చాలామంది నన్ను అడిగే క్వశ్చన్, పిల్లల కోసం ఏం చదవచ్చా అంటే, నేను పిల్లల కోసం పిల్లల్నే చదివించమంటాను. నిన్న చక్కగా ఒక అమ్మాయి పేరు మర్చిపోయాను, పాప చేత స్లో కేర్ విక్టరీ చార్మ్ అని చెప్పి చదివిస్తూ నాకు వీడియో పెట్టారు. నాకు చాలా సంతోషం అనిపించింది నిజంగా. అది మొదటి నుంచి వాళ్ళకి అలవాటు చేసేస్తే ఆ పాజిటివిటీ అనేది సబ్ కాన్షియస్ మైండ్కి చేరడం అలవాటు అవుతుంది.
రైట్. మరీ పసిపిల్లలు, చదువుకోలేని పిల్లలు, ఫుల్ ఇమ్యూనిటీ బి అలాంటిదైతే తల్లులు చదవచ్చు,
ఆ తల్లు పేపర్ కింద రాసేసి మా బెడ్షీట్కి బెడ్షీట్ కింద మామూలుగా పెట్టేసామనుకోండి.
రాసి పెట్టచ్చు.
నేనేం చేస్తానంటే పరుపుకి డబల్ సైడెడ్ స్టిక్కర్ ఉంటుంది కదా, ఆ పేపర్కి అది అతికించి అలా పెట్టేస్తాను పరుపుకి, వాళ్ళు పడుకునే ప్లేస్లో.
ఓ ఓకే ఓకే
అక్కడ దిండుని దుప్పటి అవి ఉంటే కదలకుండా ఉంటుంది, అదనేది వాళ్ళకి తగులుతుంది చక్కగా.
రైట్ అక్క, రైట్ అక్క.
అది
ఇప్పుడు ఈ సమస్యకి అంటే పిత్రార్జితం మనకి రావాలి అంటే ఏ స్విచ్ వర్డ్ వాడాలి?
ఇంకొకటి విషయం నేను చెప్పదలుచుకున్నా.
చెప్ప.